శ్రీ సత్యసాయి జిల్లా ఓడిసి మండలం ఇనుమలగూరు గ్రామ పంచాయతీకి చెందిన 100 మంది రైతులు శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఏదైతే తాము గత 30 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కలెక్టరేట్ ఎదుట సిపిఐ ఇతర రైతు సంఘాల అనుబంధాలతో కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తాము గత 30 సంవత్సరాలుగా ఒక్కొక్కరు 3 ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్నామని, దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు అర్జీలు ఇచ్చుకున్నప్పటికీ తమకు సాగు పట్టాలు ఇవ్వలేదని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. వెంటనే తమకు సాగు పట్టాలను మంజూరు చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి కూడా ఈరోజు పుట్టపర్తి కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్ని కలిసి కూడా వినతి పత్రం అందించారు. తమకు సాగు చేసుకుంటాం భూమికి పట్టాలు ఇవ్వకపోతే మున్ముందు రోజులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు డిమాండ్ చేశారు.
పట్టాలు ఇచ్చేంత వరకు, సాగులేని భూమి లేని నిరుపేదలకు సాగు పట్టాలు ఇచ్చేంత వరకు, నిరుపేదలకు 2 ఎకరాల భూమి ఇచ్చేంత వరకు వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు
ఓడిసి మండలం ఇనగలూరు గ్రామంలో దాదాపు కొంతమంది భూమి లేని నిరుపేదలు గత 30-40 సంవత్సరాల నుండి సాగులో ఉన్నారు. ఇంతవరకు ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వం మారినా కూడా వాళ్ళ భూములు వాళ్ళకు సాగు పట్టాలు ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడైనా కూడా కూటమి ప్రభుత్వం స్పందించి పేదలకు సాగులో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కోనేరు రంగారావు భూ కమిటీ సిఫారసు మేరకు 3 ఎకరాల సాగు భూమి ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి చేస్తున్నాము.
ఒకటే సూటిగా చెప్తున్నాం, ప్రభుత్వాలు ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, పేద వర్గానికి ఎవరు కూడా పట్టించుకోరు. రెండు ఎకరాల భూమి ఎవరికి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇప్పుడున్న ప్రభుత్వానికి, ఇక్కడున్న కలెక్టర్ గారికి కూడా సూటిగా ఒకటే చెప్తున్నాం, భూమి లేని నిరుపేదలకు ఇండ్లు ఇనగలూరు గ్రామ పొలంలో ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వలేని పక్షంలో మేము ఏ ఏ ఉద్యమానికైనా సిద్ధపడతామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటాం.